అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జనవరి పంతొమ్మిది అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం అండి. మన గురువు పేరు శివశక్తిరాజు గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు. స్త్రీ పురుష గుప్త సమస్యలకు కూడా మన గురుగారు పరిష్కారం చెప్తారండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలిత ప్రకారము రేపటి రోజున మీకు ప్రశాంతంగానే గడిచినట్లు అనిపిస్తుంది. కానీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు దాటిన తర్వాత ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఒక పెద్ద సమస్య అయితే మొదలవబోతుంది. మీరు ఊహించరు కూడా, మీరు అనుమానించరు. కానీ ఆమె చేసిన ఒక మాట లేదా ఒక పని మీకు పెద్ద తలనొప్పిగా మారేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఆ పరిస్థితి ఏమిటి, ఆ స్త్రీ ఎవరు, ఎందుకు రేపటి రోజున మీ విధంగా ప్రవర్తన చేస్తుందనే ప్రతి విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున ఈ స్త్రీ యొక్క పాత్ర మీ జీవితంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. అలాగే రేపటి రోజున ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామండి. మరి ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాల గ్రహాల యొక్క అనుకూలంగానే ఉందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఈ స్త్రీ వల్ల అనేక రకాల ఊహించిన పరిణామాలు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాల కూడా అనుకూలమైన రోజుగానే ఉంది. రేపటి రోజు మీరు ఏమైనా కొత్త పనులు మొదలు పెట్టాలనుకున్నా కూడా రేపటి రోజున మంచిగా మీకు అయితే కలిసి వస్తుందండి. అదేవిధంగా రేపటి రోజు ఈ రాశి వారికి అన్ని రకాల కూడా అయితే ముందుగా ఈ రాశి వారికి మనస్తత్వంగా మనం గమనించినట్లయితే చాలా తెలివిగలవారు. తమ మాటకు తమ పరువుకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. ఎవరి ముందు తల వంచడానికి అస్సలు ఇష్టపడరు. అలాగే సహాయం చేసినా కూడా తిరిగి గుర్తింపును పొందాలని స్వభావం అయితే వీరికి ఉండదు. వీరి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. మరి కానీ ఈ యొక్క ఆత్మవిశ్వాసమే వీరిని కొన్నిసార్లు అనేక రకాల ఇతరులకు అంటే వీరిని ముప్పుట్లో పెట్టే రకాలు కూడా కనిపిస్తుంది చెప్పచ్చు. కానీ కొందరికి అసహనము, అలాగే ఇతరులకు అది అసహనంగా మారుతూ ఉంటుంది. రేపటి రోజున ఇదే ఈ సమస్యకు ప్రధానమైనటువంటి కారణం కాబోతుంది. మరి పూర్తిగా కూడా పూర్తిగా కూడా అంటే మీరు కొన్ని విషయాల్లో ధైర్యంగా ఉండటమే కాకుండా రేపటి రోజు కొందరైతే నచ్చడం అని చెప్తుందో ఏదిమైనటువంటి సందేహం కూడా అక్కర్లేదు. ఎందుకంటే మరి గత కొంతకాలంగా మరి ఈ రాశివారు ఒక కీలకమైనటువంటి బాధ్యతలో ఉన్నారు. మీ యొక్క పేరు, మీ యొక్క ఇమేజ్ ముఖ్యమైనటువంటి అంటే దశలో ఉంది అన్నమాట. మీ మీద ఆధారపడిన వాళ్ళు రేపటి రోజున మీకు అన్ని రకాల కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే గమనించవచ్చు. మరి అటువంటి సమయంలో ఒక చిన్న అపార్థం కూడా పెద్ద సమస్యగా మారుతుందని చెప్పచ్చు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు అందరూ కూడా మీ మీద అసూయతో ఒక రకమైనటువంటి ఏ దేశంతో ఉన్నటువంటి పరిస్థితి అయితే మీరు ఫేస్ చేస్తున్నారు. అయితే మరి ఆ స్త్రీ ఎవరు, మరి పెద్ద సమస్య ఏంటనే విషయాన్ని మనం ఈరోజు పూర్తిగా గమనిస్తే ఆ స్త్రీ బయటకు శత్రువుగా కనిపించదు. ఆమె ముఖ్యంగా మీకు దగ్గర ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, లేదా మీ కుటుంబ పరిధిలోని ఒక స్త్రీ కావచ్చు, మీ పరిచయము అంటే వర్గానికి చెందినటువంటి స్త్రీ కూడా కావచ్చు. మరి ఆమెకు మీ మీద లోపల అసంతృప్తి కూడా ఉంటుంది. ఆమె చేసే పని మీ మాటలు తప్పుగా అర్థం చేసుకొని ఇతరుల ముందు చెప్పడము, లేదా మీ పేరు చెడేలా, లేదా ఒక విషయం బయట పెట్టడము, లేదా భావోద్వేగంతో ఒక పెద్ద సీన్ క్రియేట్ చేయటము కూడా రేపటి రోజు జరుగుతుంది. దీనివల్ల మీరు ఒక్కసారిగా అనుకోకుండా సమస్యల్లో పడతారు. మీరు చేయని పనులు చేశారని చెప్పడమే కాకుండా మీరు కొంచెం అసభ్యంగా ప్రవర్తించారు, లేదా మీరు తన దగ్గర నుంచి అనవసరంగా అంటే రేపటి రోజు మీరు తన ధన రూపేణా తీసుకున్నారంటూ అది ఆ స్త్రీ కొన్ని విషయాలు ఇతరులకు చెప్పడమే కాకుండా మీపై అనవసరంగా కొన్ని రూమర్స్ కూడా స్ప్రెడ్ చేయటము, మరి అవి మీరు ఏదన్నా మాటను ఒక రకంగా చెప్తే దాన్ని వక్రీకరించి ఇతరులు దాన్ని చెడుగా చెప్పి మిమ్మల్ని నలుగురిలో నవ్వులు పాలు చేయాలనే ఉద్దేశంతో, మిమ్మల్ని సమస్యలకు గురి చేయాలనే ఒక ఉద్దేశంతో మరి ఆ స్త్రీ పూర్తిగా కూడా మీ గురించి చెడుగా ఆలోచించి, మరీ ముఖ్యంగా మీరు గతంలో ఎవరో ఒక స్త్రీని కొంచెం నమ్మి లేదా కొంచెం రిలేషన్షిప్లో ఉండి మరి తర్వాత ఎవరిని వారే మరి కాదు ఎందుకులే అనుకున్నారటువంటి పరిస్థితులు కూడా రేపటి రోజు మీరు తెలుసుకుంటారు. మరి ఈ పేరంతా కూడా ఒకసారి చెడిపోయేలాగా ఆ స్త్రీ మరి ప్రత్యేకంగా మీ గురించి కొన్ని మాటలు ఇతరులు చెప్పి ఎప్పుడు అయిపోయిన విషయాలు ఎప్పుడో మర్చిపోయిన విషయాలను ఒక్కసారిగా లేవనెత్తి మరి పూర్తిగా కూడా మిమ్మల్ని నలుగురిలో నొప్పులు నవ్వులు పాలు చేసినటువంటి ఉద్దేశంతో కానీ, అంతేకాదండి తాను ఏడ్చుకుంటూ కూడా మీరు ఏదో ఒకటి అన్యాయం చేసినట్లుగా ఆ స్త్రీ మిమ్మల్ని నలుగురు ముందు సమస్యలో చిక్కుల్లోకి నెట్టేస్తుంది. మరి మీకు ఏం చేయాలో కూడా ఊపిరాడదని ఈ విధంగా ఒక్కసారిగా పరిస్థితులను క్లియర్ చేసి ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు కూడా ఆ స్త్రీ బలంగా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క సమస్యకు కారణము నేను ఆమెను సీరియస్గా తీసుకోకపోవడమే ప్రధానమైనటువంటి కారణమని మీరు చెప్పవచ్చు. ఆమె మాటలకు ముఖ్యంగా మీ విలువను ఇవ్వకపోవడము, మీరు చేసేది సాధారణమే అయినా కూడా ఆమెకు మాత్రము అది అవమానంగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏదో ఒక రకంగా మీరు చేయని వాటిని అనవాటిని కూడా ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి చేయాలి, నలుగురు ముందు కాస్త పరువు తీయనటువంటి ఉద్దేశంతో ఆ స్త్రీ ప్రయత్నం చేస్తుంది. ఆమె రేపటి రోజున ఒక పెద్ద సమస్యగా మారి మీ ముందు నలుగురిలో కూడా ఇబ్బంది ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా జరగబోతున్నాయి. దీనికి కారణము రేపటి రోజు మీరు అహంకారము, గౌరవానికి కారణం అవుతారనమాట. మరి అయితే ఏదైతే శుక్రుడు ఉన్నారో ఆ స్త్రీలు సంబంధాలు పెంచుతారు. మరి చంద్రుడు భావోద్వేగం తెస్తాడు. ఈ గ్రహస్థితి వల్ల భావోద్వేగంతో చేసినటువంటి మాటలు పెద్ద వివాదాలకు దారితీస్తాయి. భావోద్వేగం ఇతరులు నమ్మి మీరు చేసే మాటలు ఇప్పుడు పెద్ద సమస్యలకు మీ కుటుంబంలో మిమ్మల్ని పని దాదాపుగా పోయేంత పని తెచ్చే విధంగా పనిచేస్తాయి. మరి సాయంత్రం సమయం మాటలు తప్పుగా వెళ్ళేటువంటి సూచనలు ఉంటాయి. మీరు ఒకలా మాట్లాడితే మరొకరు ఇతరులు అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు అయితే ఇలా ఆ స్త్రీ రేపటి ఊహించిన విధంగా లేనిపోయిన అపవాదాలు కలిగించడమే కాకుండా నలుగురిలో మీ పరువు పోయే విధంగా మిమ్మల్ని సమస్యలో నెట్టేసిన పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. మరి దీనివల్ల కొన్ని నష్టాలు అయితే అవేంటంటే మీ పరువు, ఇమేజ్ పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. అంతే కదండి, మీరు కొంతకాలం పాటు మానసిక ఒత్తిడిలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మరి దీనివల్ల లాభాలు ఏమైనా ఉన్నాయంటే ఎవరి మీద నమ్మకం పెట్టుకోకూడదు తెలుస్తుంది. మరి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా జాగ్రత్తలు మీరు పాటించడానికి అవకాశం ఉంటుంది. ఇది నష్టం కంటే ఇందులో నష్టం అనే దానికంటే కూడా మీకు పాఠం అనేది ఎక్కువ కనిపిస్తుంది. మీరు నేర్చుకునే జీవితంలో నేర్చుకునే పాఠాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మరి దీనికి ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు, కొన్ని పరిహారాలు పాటించడం వలన మీరు పెద్ద సమస్యలను తప్పించుకొని సులభంగా బయటపడేందుకు అవకాశాలు అయితే ఉన్నాయి. అవేంటంటే పూర్తిగా రేపటి రోజు సాయంత్రం తర్వాత మీరు ఏ విధంగా కూడా వాదనలోకి వెళ్ళవద్దు. మరి స్త్రీతో మాటలు కఠినంగా ఉండకూడదు. మరి భావోద్వేగానికి లోనయ్యారంటే మీరు మళ్ళీ చిక్కుల్లోకి, సమస్యలోకి మీ అంతట మీరు కావాలని వెళ్ళినట్లయితే ఉంటుందన్నమాట. ఇక రేపటి రోజు ప్రశాంతంగా మౌనంగా పాటించండి. మీ పరువు మీ చేతుల్లోనే ఉంటుంది అని మీరు గుర్తుంచుకోండి. రేపటి రోజున నిశ్శబ్దమే మీకు రక్షణగా మారి మీకు ఒక కవచంలా ఏర్పడి మిమ్మల్ని భవిష్యత్తులో రక్షించేందుకు కూడా ఇది ఒక మంచి మార్గం అయితే అవుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి ఏంటంటే ఈ రాశి వారికి జనవరి పంతొమ్మిది ఒక పరీక్షనే రోజని చెప్పుకోవచ్చు. మరి ఆ స్త్రీ వల్ల సమస్య వచ్చినా మీరు జాగ్రత్తగా ఉంటే అది పెద్ద నష్టంగా అయితే మారకుండా తక్కువ జాగ్రత్త పడే విధంగా అయితే మీకు మారుతుందని చెప్పవచ్చు అనమాట. మరి ఈ విధంగా మీ జీవితంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు దగ్గరగా అనిపిస్తే తప్పకుండా రేపటి రోజు మాత్రం మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటే మాత్రం చెప్పదగిన సూచన. రేపటి రోజున ఇలాంటి ఏమైనా పరిస్థితులు ఎదురైనా కూడా ఒక స్త్రీ మీరు దూరంగా ఉండటం అయితే మంచిదనమాట. ఆ రేపటి రోజున ఆ స్త్రీకి సంబంధించిన వివాద ఏదైనా సరే వాదనలు ఉన్నా వివాదాలు ఉన్నా కూడా వాటిని మీరు తలదర్చుకుని దూరంగా ఉంటే వాటి నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. మరి తెలుసుదాకండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.